తండ్రికి ఎప్పుడు ఆనందం కలుగుతుందట? ఎప్పుడు ఆనందం కలుగుతుంది?
కొడుకు ఎప్పుడు మంచిగా ఉంటాడు.
పిల్లలు పుట్టగానేనా?
కొడుకు ఎప్పుడు మంచిగా ఉంటాడు.
ప్రయోజకుడైనప్పుడు. Very good. పిల్లలు ప్రయోజకులైనప్పుడే తల్లిదండ్రికి ఆనందం. మరి అట్లాగే గురువుకి ఎప్పుడు ఆనందం?
శిష్యుడు శిష్యుడు ఎప్పుడు మంచిగా ప్రయోజకుడు అయినప్పుడు.
ప్రయోజకుడైతే. అంటే తండ్రి కోరిక వేరు, తల్లి కోరిక వేరు, గురువు కోరేది వేరు. తల్లి కడుపు మాత్రమే చూస్తుంది. నా పిల్లవాడి కడుపు నిండితే చాలు, నేను ఏమేమి పదార్థాలు చేసి పెట్టాలి, నా పిల్లవాడు మంచిగా శారీరకంగా పుష్టిగా ఎదగాలి, ఆరోగ్యంగా ఉండాలి అని మాత్రమే తల్లి కోరుకుంటుంది. తండ్రి ఏం కోరుకుంటాడు? కాస్త కష్టపడ్డా సరే వాడు మంచి విద్యావంతుడు కావాలి, ప్రయోజకుడు కావాలి, రేపు సమాజానికి ఆదర్శవంతుడు కావాలి, నా కులానికి పేరు తేవాలి, నా వంశానికి పేరు తేవాలి అని తండ్రి కోరుకుంటాడు. తల్లి తండ్రి కోరికలకి చాలా వ్యత్యాసం ఉంది. అక్కడే వాళ్ళకి భేదాలు కూడా వచ్చేది. వాడు నిద్రపోతుంటాడు, నాలుగు గంటలకు లేవాల్సి ఉంటే ఏడు దాకా పడుకుంటే తల్లి పడుకోనివ్వండి, రాత్రి చదువుకున్నాడు, లేదు తండ్రి లేదు లేదు వాడు లేవాల్సిందే అంటే కాఠిన్యము లేకుండా ఏది జరగదు. ఈరోజు మిక్సీ వచ్చింది, టకటకా పనులు అయిపోతున్నాయి. పూర్వకాలంలో ఏదైనా మనం పొడి చేయాలంటే రోట్లో వేసి దంచాలి, రోలు అరిగిపోతుంది, రోకలు అరిగిపోతుంది, చేతులు నొప్పి పుడతాయి. అట్లా చేస్తే కానీ ఆ మాత్రం కష్టపడింది ఏదైనా ఒక పొడిని తయారయ్యేది కాదు. శాస్త్ర అధ్యయనం చాలా కష్టమైంది. శాస్త్రజ్ఞానం బహుక్లేశం బుద్ధేహ చపల కారణం అంటారు. శాస్త్రజ్ఞానం పొందడమే చాలా కష్టం. అందులో బుద్ధికి చపలత్వం. ఇక్కడ కూర్చుంటాం కానీ ఇక్కడ ఉండదు, ఎక్కడెక్కడనో పోతాయి ఆలోచన. పదిసార్లు చెప్పినా శిష్యుడికి రావట్లేదు అంటే అర్థమేంటి? వాడి మనసు ఇక్కడ లేదు. పూర్వకాలంలో ఏకసంధాగ్రాహి అనేవాడు. అంటే ఒకసారి గురువు చెప్పితే ఒకసారి వాడు పలికితే రెండుసార్లు పలకాలి శిష్యుడు. అది ఒక సంత. అప్పటికి నోటికి వచ్చేసేది వాడికి. అందువల్ల నాలుగు వేదాలు ఆ రోజుల్లో పూర్తి చేయగలిగింది. ఈ రోజులు వంద సంతలైనా కూడా మళ్ళీ ఏంటి గురువు గారు అనాల్సి వస్తున్న పరిస్థితి. అప్పుడున్న మనుషులే ఇప్పుడున్నారు. అప్పుడున్నటువంటి శరీర భాగాలన్నీ ఇప్పుడు ఉన్నాయి. ఏం లేదు అప్పటికిప్పటికీ శ్రద్ధ లేదు.
ఫోన్లు.
అది కూడా కరెక్టే. అవి వచ్చి చాలా డిస్టర్బ్ చేస్తున్నాయి మనం. నువ్వు వాడకుండా ఉంటావా? Then నువ్వు చెప్పకూడదు అన్నమాట.
కాబట్టి ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం వల్ల, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహం ఉంటేనే భగవద్గీతను వినగలుగుతారు. వినగలుగుతారు. వినడం అంటే అర్థం ఏంటి? ఏదో మీరు చెప్తున్నారండి, మేము వింటున్నాం, ఇన్ అవుట్ రెండు ఇచ్చాడు దేవుడు. ఒకటిస్తే పర్వాలేదు, ఇలా వస్తుంది శబ్దం, ఇలా వెళ్ళిపోతుంది. అది వినడం కాదు. వినడము అంటే ధారణ చేయడం, జ్ఞాపకం ఉంచుకునేలాగా వినాలి. పక్క వాళ్ళని మర్చిపోవాలి, పక్కన ఏం జరుగుతుందో మనకు అనవసరం. అందరం వినటానికే వచ్చాం, కూర్చున్నాం. చెప్పేవాడు నేను మీ ముఖం చూస్తే మీ ముఖంలో భావన లేదో నువ్వు చూస్తే నేను చెప్పలేను, ఆగిపోతాను అక్కడే. ఏదో అందరి ముఖాలు చూస్తూ అందరికి చెప్పినట్టు ఉండాలి అని అందరి ముఖాలు చూడడమే. కానీ నా ధ్యాస అంతా ఎక్కడ ఉండాలి? శ్లోకము, ప్రతిపదార్థము, తాత్పర్యం దాని మీదే ఉండాలి. మీ ధ్యాస కూడా పక్కన కూర్చుని ఎవరు కూర్చున్నారు అనవసరం. చెబుతున్న విషయం ఏమిటి, మనకి ఎంతవరకు అర్థమవుతుందా లేదా చక్కగా వినే ప్రయత్నం చేయాలి. అది ఒక్కసారికే రాదు, మెల్లమెల్లగా. అభ్యాసేనతు కౌంతేయ భగవద్గీత. భగవద్గీత అనేది ఒక సమగ్రమైనటువంటి శాస్త్రం. వేదాలు, పురాణాలు, ఉపనిషత్తులు ఎన్ని ఉన్నాయో వాటన్నింటినీ క్రోడీకరించి ఒక బలహీనమైనటువంటి వ్యక్తి కఠినమైనటువంటి వస్తువు తిననప్పుడు, తినలేనప్పుడు, లేదా పళ్ళు తినలేని పరిస్థితిలో ఉంటే దాన్ని ఒక జ్యూస్ రసంగా తయారు చేసి లేదా ఒక పొడిగా తయారు చేసి తినిపిస్తాం. మన లక్ష్యం ఏమిటి? తినిపించాలి. అట్లాగే శ్రీకృష్ణ భగవానుడు కూడా వేదాలన్నీ ఎవరు చదవగలరండి? నాలుగు వేదాలు వేదవ్యాసుడు మాత్రమే వాటిని విభజించగలిగాడు. వ్యాసుడు అనేది ఏమిటి? ఆయన పేరా? పదవి, స్టేటస్. ఇక్కడ అర్చకుడు. అర్చకుడు అనేది ఆయన పేరు కాదు, ఆయన పేరు వేరే ఉంటుంది. ఇక్కడ ఆయన అర్చకత్వం చేస్తాడు కాబట్టి అర్చకుడు. విద్యార్థి, భక్తుడు అంటాం. భక్తుడు అంటే ఆయన పేరు భక్తుడు కాదు, ఆయనలో భక్తి ఉంది కాబట్టి భక్తుడు అంటున్నాం, ఆయన పేరు వేరే ఉంటుంది. అట్లాగే వ్యాస మహర్షి, వ్యాసుడు అనేది ఒక స్థానం, వ్యాస స్థానం అంటారు. అంటే ఎవరైతే గురుస్థానంలో కూర్చుంటారో వాళ్ళందరినీ వ్యాసుడిగా భావించి గౌరవించాలి. ఈ స్థానంలో కూర్చొని భగవద్గీత చెబుతున్నాను అంటే నా మనసులో శ్రీకృష్ణ భగవానుడు ఉండాలి, వేదవ్యాస మహర్షి ఉండాలి, భగవద్ రామానుజుల వారు ఉండాలి, మనకు విశదీకరించి విపులీకరించి భాష్యం చెప్పిన వాళ్ళు. అది లేకుండా నేను చెప్పలేను. కాబట్టి ఎదుటి వ్యక్తి ఆయన రూపంతో ఆయన గుణంతో మిగతా వాటితో సంబంధం లేదు. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాం, ఆయన ట్రీట్మెంట్ చేయగలడా లేదా చూస్తాం.
ఆయన బ్రహ్మచార, సంసార, ఆయన వ్యాపార, మనకు అవన్నీ అనవసరం. మనకు కావాల్సిన ట్రీట్మెంట్. ఇక్కడ అర్చకుడు అర్చన చక్కగా చేస్తున్నాడా లేదా చూస్తాం. ఆయన బ్రహ్మచార, సంసార ఇంకేం మనకు అనవసరం. అట్లాగే ఆ స్థానంలో కూర్చున్న వాడిని మనం ఆ శ్రీకృష్ణ భగవాని ద్వారా ఆయన పలికిస్తే, ఆ వేదవ్యాస మహర్షి యొక్క అనుగ్రహం ద్వారా ఈయన పలికితే మనం వింటున్నాము. చెప్పేవారెవరు? భగవద్గీతను చెప్పేవాళ్ళు ఎవరు? చెప్పింది ఎవరు? శ్రీకృష్ణుడు. ఎక్కడ ఎవరు చెప్పినా సరే భగవద్గీతను చెప్పేవాడిని కృష్ణుడిగానే భావించాలి. వినేవాళ్ళు ఎవరు? మరి చెప్పేవాడు కృష్ణుడైతే వినేవాడు అర్జునుడు కదా. మీరందరూ అర్జునులుగా భావించాలి. అప్పుడే భగవద్గీత విన్నా చెప్పినా సార్థకమవుతుంది. అందుకే సంజయుడు చెప్తాడు చివరి శ్లోకం భగవద్గీతలో, ఎత్ర యోగేశ్వర కృష్ణ ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతి ధ్రువా నీతిర్మతిర్మమ అంటాడు. అంటే ఎక్కడ కృష్ణుడు ఉంటాడో, ఎక్కడ అర్జునుడు ఉంటాడో అక్కడే విజయము, సంపద, కీర్తి అన్నీ అక్కడే ఉంటాయి అని. మరి ఇక్కడ కృష్ణార్జునులు ఉన్నారా? ఉన్నారా? ఏరి? Very good. భావన అనంగా నేను కృష్ణుడిని అయిపోను, అనంగానే మీరు అర్జునులు అయిపోరు. ఆ భావన ఉన్నప్పుడు చక్కగా మనస్సు నిశ్చలంగా ఉంటుంది. అర్జునుడు శ్రీకృష్ణుడికి బంధువు, మిత్రుడు, హితుడు, అన్ని రకాల సంబంధాలని మనకు ముందు ముందు అధ్యాయాల్లో వస్తాయి. స్వామి భగవద్గీత, గోపాలకృష్ణ భగవాన్ భగవద్గీత మొదటి శ్లోకం భగవద్గీతలో ధృతరాష్ట్రంతో ప్రారంభమవుతుంది. అంటే కరుడుగట్టిన స్వార్థపరుడు, కరడుగట్టిన మమకారం కలిగిన వాడు. మనకు ఉండకూడని ఏమిటి ముఖ్యంగా? అహంకారము, మమకారము, ఈ రెండు ఉండకూడదు అని భగవద్గీతలో చెప్తాడు. ఇంకా మనం ప్రారంభంలోనే ఉన్నాం, లోపలికి వెళ్ళలేదు కాబట్టి. మొదలు ఎట్లా జరిగింది? ఒక స్వార్థపరుడు, ఒక కుటిలుడు, మమకారం కలిగిన వాడు, తమ పుత్ర వ్యామోహం కలిగిన వాడు, ఏది అన్ని సంపదలు తన పిల్లవాడికే కలగాలి, తమ పిల్లలే బాగుండాలి, ఎదుటి వాళ్ళు పాండవులు పరాయి వాళ్ళు కాదు, తమని పిల్లలే అయినప్పటికీ కూడా వాళ్ళు నశించాలి, నేనే బాగుండాలి, నా పిల్లలే బాగుండాలని కోరుకున్నటువంటి వాడు. అందుకనే ధృతరాష్ట్రుడికి శాస్త్రంలో పెద్దలు ఒక చక్కటి బిరుదు ఇచ్చినారు. ధృతరాష్ట్రుడికి కళ్ళున్నాయా? హలో, ధృతరాష్ట్రుడికి కళ్ళున్నాయా? ధృతరాష్ట్రుడు ఎవరు? Who is Dhritarashtra?
కౌరవాస్. దుర్యోధనుడు మొదలైన వాళ్ళు కౌరవులైతే వాళ్లకు తండ్రి ఎవరు? ధృతరాష్ట్రుడు. ధృతరాష్ట్ర. ఆయన కళ్ళు లేవు, భౌతికంగా కళ్ళు లేవు, భౌతికంగానే కాదు జ్ఞానచక్షువు కూడా లేదన్నమాట. అందుకని ఆయనను పెద్దలు ఏమని పిలుస్తారు? ధృతరాష్ట్రుడు ఒక చక్కటి బిరుదుంది, సర్వాత్మన అంధః. ఒక కేవలం భౌతికమైన నేత్రాలు లేనివాడే కాదు, జ్ఞాననేత్రం కూడా లేని అంధుడు. కాబట్టి వాడికి అన్ని మమకారాలు, అహంకారం ఇవన్నీ ఉంటాయన్నమాట. మరి మనం ఈరోజు ఎవరం? అందరం ధృతరాష్ట్రులమే. అందరికీ కోరికలు ఉన్నాయి, అందరికీ మమకారాలు ఉన్నాయి, అందరికీ అజ్ఞానం ఉంది. కళ్ళు ఉన్నాయి, ఏదో చూస్తున్నాం, చూడాల్సిన దాన్ని చూడట్లే, చూడకూడనియే ఎక్కువ చూస్తాం మనం కదా. ధృతరాష్ట్రుడు అంటే అర్థం ఏమిటి? రాష్ట్రమును ధరించినవాడు. రాష్ట్రం అంటే ఒక రాష్ట్రానికి అధిపతి అయితే సీఎం అంటాం, ఒక దేశానికి అధిపతి అంటే పిఎం అంటాం, ప్రధానమంత్రి.
స్టేట్.
రాజు ఎవరు దేశానికి?
Narendra Modi.
ఆయన ఏమని పిలుస్తారో నరేంద్ర మోదీని అంటే
Prime minister.
he is minister, not a king.
అధ్యక్షుడు, రాష్ట్రపతి,
రాజు వేరే, రాజు చేతి కింద మంత్రులు చాలామంది ఉంటారు. హోంమంత్రి ఉంటాడు, ఆరోగ్య మంత్రి ఉంటాడు, విద్యామంత్రి, చకరకరకర. రాజు అంటే ఎవరు ఇప్పుడు మన కాన్షియస్నెస్లో ఎవరు?
రాష్ట్రపతి.
రాష్ట్రపతి. కానీ రాష్ట్రపతికి ఇప్పుడు ఏం అధికారాలు లేవు. మంత్రులు పూర్వకాలం సలహా ఇచ్చేవారు, రాజు ఆజ్ఞాపించేవాడు. ఇప్పుడు ఉల్టా అయిపోయింది, మంత్రులు ఆజ్ఞాపిస్తే రాజు అంగీకరించాల్సిందే, సంతకం పెట్టాలి కాపీ. అక్కడ రాష్ట్రము అంటే ఈ ప్రాంతం కావచ్చు, ఈ దేశం కావచ్చు. ఇక్కడ రాష్ట్రం అంటే మన శరీరమే రాష్ట్రం. ధృత రాష్ట్ర అంటే ఈ శరీరానికి లొంగిపోయి ఈ శరీరమే తాను అని భావించేటువంటి అజ్ఞాని. నిజానికి శరీరమా మనం అంటే మనం ఎవరం?
మనసు.
మనుషులమే. మనుషులమేనా? డౌటే. మనిషి లక్షణాల రూపం ఉంటే చాలదు, లక్షణాలు కూడా ఉండాలి. ఆ లక్షణాలు ఉంటే మానవుడు, లేకపోతే మానవ రూపంలో ఉన్న దానవుడు.
జంతువు.
అయితే నిజానికి మనం ఆత్మ, ఈ శరీరం కాదు. ఇది అర్థమయ్యేటట్టు చెప్పేది భగవద్గీత. ఆత్మజ్ఞానం కలగాలి. ఆత్మజ్ఞానం అంటే ఈ శరీరం నేను కాదు, ఈ శరీరం లోపల ఉండి నేను అనబడుతున్న ఆత్మ.
ఈ చెయ్యి ఎవరిది?
మన మనది
నాది. అదేమో అంటే
ఎవరిది
నీ చెయ్యి నీది, నా చెయ్యి నాదే. నాది అంటే అర్థం ఏంటి?
మనది నాది.
ఈ మైక్ నాది అంటున్నాం అంటే ఈ మైక్ నేనా?
మీ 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 సొంతం మీ సొంతం.
నాకు సంబంధించింది, నేను మైకు కాదు, బట్ ఈ మైకు నాది. అట్లే ఈ చెయ్యి నాది అంటున్నా అంటే చెయ్యి నేను కాదు, ఈ చెయ్యి నాది కానీ చెయ్యి నేను కాదు. నాది అనేవాడు లోపల ఇంకొకడు ఉన్నాడు. ఈ శరీరము నాది అంటున్నా అంటే శరీరం నేను కాదు, నాది అని లోపల ఇంకోటి అంటున్నాడు. ఏ ఈ శరీరం నాది, ఈ శరీరం నేను కాదు, ఈ శరీరం నాది అంటుంటే అర్థం ఏంటి? లోపల ఇంకొకటి పలుకుతున్నాడు, వాడే ఆత్మ. ఆ ఆత్మజ్ఞానం కలిగించేది భగవద్గీత. ఆ ఆత్మజ్ఞానం కలగనంత వరకు కోపాలు ఉంటాయి, తాపాలు ఉంటాయి, ద్వేషాలు ఉంటాయి, ప్రేమలు ఉంటాయి, అవి అన్నీ ఉంటాయి. ఆ ఆత్మజ్ఞానం కలగనంత వరకు. ఆత్మజ్ఞానం కలిగితే ఒక ఋషి, ఒక చెట్టు, ఒక పుట్టలాగా ఉండిపోతారు అంతే, చలనం ఉండదు. దీనికి నిదర్శనం జనక మహారాజు. పరిపూర్ణమైనటువంటి ఆత్మజ్ఞానం కలిగిన వాడు, సన్యాసి కాదు, ఆయన సంసారి. ఆయన కూతురే జానకీదేవి, సీతమ్మవారు. అంటే ఆత్మజ్ఞానం కలగాలంటే కేవలం సన్యాసి కానక్కర్లేదు, సంసారిగా ఉంటూ తన విధులన్నీ నిర్వర్తిస్తూ, తన బాధ్యతలన్నీ నిర్వర్తిస్తూ జ్ఞానాన్ని, ఆత్మజ్ఞానాన్ని పొందవచ్చు అని నిరూపించిన వాడు జనక మహర్షి, రాజయోగి అంటారు ఆయన. తర్వాత చెప్పుకుందాం రాజయోగి ఎట్లయినాడు, ఎందుకైనాడు. అట్లా ఈ శరీరము నాది, నా పిల్లలు పా కౌరవులు అని మొదలు పెడతారు ధృతరాష్ట్రుడు. అది భగవద్గీతకు నాంది శ్లోకం, ప్రారంభ శ్లోకం. ఏమని అడుగుతాడు? అందరూ ఒకసారి శ్లోకం చెప్తాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అర్జున విషాదయోగ ప్రథమోధ్యాయ. శ్రీమద్భగవద్గీత. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః.
మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయుని అడుగుతున్నాడు అన్నమాట. భగవద్గీత అక్కడ కురుక్షేత్ర యుద్ధం ప్రారంభమైంది, ప్రారంభమవుతుంది. అది ఎలా జరుగుతుందో తెలుసుకోవాలని కుతూహలం కలిగిన వాడు ధృతరాష్ట్రుడు. నిజంగా తీసిపోయి కురుక్షేత్రంలో కూర్చోబెట్టినా కూడా చూడలేడు, ఎందుకు గుడ్డివాడు. మరి ఎట్లా అంటే శ్రీకృష్ణుడే ప్రార్థిస్తాడే, కృష్ణ నాకు అక్కడ జరిగే యుద్ధం చూడాలనుంది. ఎందుకు చూడాలనుకుంటున్నాడు? నా పిల్లలు వంద మంది, వాళ్ళ సైన్యం గొప్పది, పాండవులు ఐదుగురు, వాళ్ళ బలం తక్కువ, నా పిల్లల చేతిలో పాండవులు దెబ్బలు తింటుంటే, హాహాకారాలు చేస్తుంటే, నలిగి చస్తుంటే చూసి నేను ఆనందించాలి. అది వాడి లోపల ఉంది. నిజానికి అది విరుద్ధంగా జరుగుతుంది, కానీ వాడి కోరిక అదనమాట ధృతరాష్ట్రుడు. అప్పుడు సంజయునికి దివ్య దృష్టి ఇస్తాడు. ధృతరాష్ట్రుడికి ఇవ్వచ్చు దివ్య దృష్టి. ఇప్పుడు దివ్య దృష్టి అంటే ఈ కళ్ళతో పని లేదు, మనోదృష్టి, దూరం దూరదృష్టి అనుకుంటా, దూరదర్శన్ అంటుంటాం. దూరదర్శన్ అంటే అర్థం ఏంటి? దూరంగా జరిగే వాటిని ఇక్కడే కూర్చొని దర్శించడం దూరదర్శనం. దూర శృతి, దూరం దూర శ్రవణం. అక్కడ దూరం ఎక్కడో వినే శబ్దాన్ని అమెరికాలో ఎవడో ఫోన్లో హలో అంటే ఇక్కడ మనం వింటున్నాం, ఇది దూర శ్రవణం. దీనికోసం ఎంతో తపస్సు చేయాల్సి వచ్చేది పూర్వకాలంలో, దూరదృష్టి దూరశ్రవణం కోసం. ఇప్పటి నుండి వాట్సాప్ ఆన్ చేస్తే అక్కడ వాడు ఇక్కడ, ఇక్కడ వాడు అక్కడ, మాటలు శబ్దాలు అన్నీ కనబడతాయి, సులభమైపోయింది. కాబట్టి అప్పుడు ఆ దివ్య దృష్టిని ధృతరాష్ట్రుడికి ఇవ్వకుండా సంజయునికి ఇస్తాడు. ఒకవేళ ధృతరాష్ట్రుడికి కనుక ఇస్తే తను మాత్రమే చూస్తాడు, బాధపడితే బాధపడతాడు, సంతోషిస్తే సంతోషిస్తాడు, అది మళ్ళీ బయటకు వచ్చే అవకాశం లేదు. అదే సంజయుడైతే తను తెలుసుకొని ధృతరాష్ట్రుడికి చెబుతూ దాన్ని తన మనసులో భద్రం చేసుకోగలిగిన వాడు సంజయుడు. భగవద్గీత ప్రత్యక్షంగా విన్నవాడు అర్జునుడు, పరోక్షంగా విన్నవాళ్ళు విన్నవాళ్ళు మరొక ఇద్దరు. ఎవరు వాళ్ళు? ఎవరెవరు విన్నారు? సంజయుడు, ధృతరాష్ట్రుడు, వ్యాస మహర్షి కూడా. వ్యాస మహర్షి ఎట్లా అయితే వాల్మీకి మహర్షికి రామాయణం జరుగుతున్నదంతా జరుగుతున్నదంతా జరిగింది రాయలేదు ఆయన.
రామాయణ కాలంలో తను జీవించి ఉన్నారు వాల్మీకి మహర్షి. ఇప్పుడు మనం గుళ్ళో కూర్చున్నాం, ఈ గుళ్ళో ఏం కార్యక్రమాలు జరుగుతున్నాయంటే మనం రాస్తాం, చూసి రాస్తాం. అలాగా వాల్మీకి మహర్షి కూడా జరుగుతున్న దాన్ని చూసి తెలుసుకొని రాసినటువంటిది గొప్ప గ్రంథం చరిత్ర. అది ఇతిహాసము, పురాణము, కథ కాదు రామాయణం. అలాగే మహాభారతం కూడా ఒక ఇతిహాసము. ఇతిహాసము అంటే హిస్టరీ, చరిత్ర. చరిత్ర అంటే అర్థమైంది జరిగినది. జరగని కథలు పురాణ ఏవో కథలుగా చెప్పుకోవచ్చు మనం. కథను ఏదైనా రాయొచ్చు, కానీ చరిత్ర అంటే జరిగింది మాత్రమే రాస్తే అది చరిత్ర. చరిత్ర రాసేవాడు నిజాయితీపరుడై ఉండాలి. తన పర అనేటువంటి భేదం లేకుండా ఉన్నది ఉన్నట్లు, జరిగింది జరిగినట్లు చెప్పగలిగిన వాడై ఉండాలి. అది చరిత్రకారుడికి ఉండాల్సిన మొదటి లక్షణం అన్నమాట. ఆ లక్షణాలన్నీ పుష్కలంగా ఉన్నవాడు వాల్మీకి మహర్షి రామాయణంలో అయితే, మహాభారతంలో వ్యాస మహర్షి. వ్యాసస్తు భగవాన్ స్వయం, వ్యాసుడు సాక్షాత్తు శ్రీకృష్ణుడి యొక్క అవతారమే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే అంటాం మనం రోజు విష్ణు సహస్రనామంలో చదువుతాం. అంటే వ్యాసుడే విష్ణు, వ్యా విష్ణుడే వ్యాసుడు అని అర్థం అన్నమాట. వ్యాసుని అసలు పేరు ఏమిటండి? వ్యాసుడి అసలు పేరు కృష్ణ.